సో నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే Superman మూవీకి సంబంధించిన ట్రైలర్ వచ్చేసి దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తాను. సో కొంచెం ఇంట్రెస్టింగ్గానే అనిపించింది ట్రైలర్ చూసినాక. ఇది ఇంటర్వ్యూ తీసుకుంటా అంటే ఆ ఇంటర్వ్యూలోనే కొన్ని సీన్స్ అయితే యాడ్ చేస్తూ నువ్వు చేసిన పని అంటే నేను వారిని ఆపినా కదా, చాలామంది ప్రాణాలు సేవ్ చేసినా కదా అంటారు. సో కొంచెం బ్యాక్లాష్ వస్తుంది. అసలు Superman ఆ పని ఏం చేసిండు ఇంతగానం కూడా, ఆ గొడవ ఎక్కడ ఆపిండు, ఆ వార్ ఎక్కడ ఆపిండు అనే దాని మీద ఉంటుంది. ఇక్కడ మల్టిపుల్ హీరోస్ ఉన్నారు. సో ఇక్కడ ఒక క్యారెక్టర్ ఉన్నాడు, చెస్ట్ మీద ఇక్కడ you symbol అనే ఒక క్యారెక్టర్ ఉన్నాడు. అండ్ ఇంకొక ఫీమేల్ క్యారెక్టర్ ఉంది, ఆ క్యారెక్టర్ నెక్స్ట్ చూపిస్తారు. సో కొంచెం లైక్ కొంచెం ఓల్డ్ Superman లాగా కనిపిస్తుంది. కాస్ట్యూమ్ కూడా మనకి ఏమంటారు చెడ్డి పైన పెట్టుకుంటారు కదా, ఆ సీన్ ఉంది. అండ్ లెక్స్ లూథర్ గురించి కూడా క్యారెక్టర్ అట్లనే ఉంది. కొంచెం బక్కగా కనిపిస్తే లెక్స్ లూథర్ నార్మల్గా చూసుకుంటే కొంచెం బోల్డ్గా అట్లా కనిపిస్తాడు. సో బక్కగానే చూపించారు కానీ పర్లేదు, కొంచెం యంగ్ లెక్స్ లూథర్ లాగా కూడా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక్కడ బిల్డింగ్స్ కొలాప్స్ అవుతున్నట్టు కూడా చూపించారు అన్నమాట. బాగా అనిపించింది మనకి గ్లిమ్స్లో వచ్చినట్టు స్టార్టింగ్లో ఒక అమ్మాయిని కాపాడుతున్నట్టు. అండ్ ఇంకొకటి ఒక హెవీ ఆర్మర్ పెట్టుకుని ఒక క్యారెక్టర్ ఉంటాడు పోయి, ఆ క్యారెక్టర్ని కూడా ఫైట్ చేస్తున్నట్టు చూపించారు. కొంచెం ఎక్స్క్లూజివ్ మూవీకి అనేసి అన్నారు. ఎక్స్క్లూజివ్ క్యారెక్టర్ ఎవరు అనేది మన మూవీ చూసాక తెలుస్తుంది. ఇక్కడ మల్టిపుల్ హీరోస్ కూడా ఉన్నారు పోయి దీంట్లో. నార్మల్గా వేరేదంటే ఇంట్రొడక్షన్ వీడియో ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది అంటారుగా. ఇక్కడ డైరెక్ట్ అట్లేం లేదు, డైరెక్ట్ ఇంట్రొడక్షన్ వీడియో తీసుకొచ్చారు. సో చాలా అయితే బాగా అనిపించింది నాకు. అండ్ ఇక్కడ Supermanకి పెట్ ఉంటుంది, సో క్రిప్టో అనే పెట్, సో అది. అండ్ మర్చిపోయిన Superman వాళ్ళది బేస్ ఉంటుంది కదా, Superman సపరేట్గా అంటార్టిక్ లెక్క బేస్ ఉంటుంది. ఆ బేస్ని కూడా ఇలా అటాక్ చేస్తారన్నమాట. అక్కడ అటాక్ చేసి అక్కడ రోబోట్స్ ఉంటారు, Supermanకి హెల్ప్ చేసే రోబోట్స్. మళ్ళీ క్రిప్టో కూడా ఉంటుంది. సో క్రిప్టోని మరీ చిన్నగా చేసేసి రా అనిపిస్తుంది, ఎందుకంటే యానిమేటెడ్ మూవీలో వేసుకుంటే కొంచెం పెద్దగా ఉంటుంది, మెచ్యూర్డ్గా ఉంటుంది. సో దానికి ఇంకేమైనా చేంజెస్ అవుతాయని తెలియదు. ప్రస్తుతానికి అయితే మాత్రం డాగ్ అయితే చిన్నగా కనిపిస్తుంది. అండ్ రోబోట్స్ని ఒక ఫీమేల్ క్యారెక్టర్ స్టార్టింగ్లో చూపించినా కదా, ఆమె చేయిలు సా ఏమంటారు బ్లేడ్స్ లాగా అయిపోతే రొటేటింగ్ బ్లేడ్స్ లాగా కట్ చేసేస్తుంటుంది అనమాట. Superman లాంటి హెల్ప్ లాంటి రోబోట్స్ ఉంటాయి. లూథర్ ఏమో ఆ కేవ్లోకి వెళ్ళిపోతాడు. ఫైట్స్ నడుస్తుంటే అక్కడక్కడ ఫైట్స్ ఉంటాయి. Supermanని గ్లాస్లకి నుంచి బ్రేక్ చేస్తున్నట్టు చూపిస్తారు భయ్. అండ్ ఒక జాయింట్ మాన్స్టర్ని కూడా చూపిస్తారు. ఏందా అనేది చాలా మిస్టరీ పట్టిరు భయ్, నిజంగా చెప్పాలంటే చాలా మిస్టరీ ఉంది. అండ్ కొంచెం చైల్డ్హుడ్కి సంబంధించిన కొన్ని షార్ట్స్ కూడా సూపర్గా మెయింటైన్ చేసారు. ఎప్పుడు ఉంటుందంటే జూలై 11th రోజున వస్తుంది అనమాట. ఇక్కడ ఇంకొక క్యారెక్టర్ కూడా ఉన్నాడు భయ్. ఇక్కడ ఇట్లా మాస్క్ లాగా వస్తుంది. ఈ క్యారెక్టరు గ్యాడ్జెట్స్ కొంచెం టెకీ లాగా ఉన్నాడు. సో ఆ క్యారెక్టర్ యొక్క పేరు రివీల్ చేయదలుచుకోలేను. కొంచెం కీ రోల్ ప్లే చేస్తాడు అనమాట. ఇతను మనకి డీసీ మళ్ళీ మూవీస్లో ఇన్ఫినిటీ చాలా దాంట్లో కూడా వచ్చిండే, ఈ మధ్యకాలంలో ఎక్కువ కీ రోల్ ప్లే చేస్తున్నా అనమాట. అండ్ ఇంకొక క్యారెక్టర్ ఉంటాడు భయ్. ఆ క్యారెక్టర్కి బాడీ ఒక్కొక్క పార్ట్ లైక్ ఫేస్ ఒక కెమికల్ ఉంటుంది, లెఫ్ట్ హ్యాండ్ ఒకటి, రైట్ హ్యాండ్ ఒకటి, లెగ్స్ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ కెమికల్స్తో పాటు బాడీ అంతా కూడా ఏమంటే ఫిక్స్డ్ ఉంటుంది. ఆ క్యారెక్టర్తో పాటు కూర్చొని ఉంటాడు. అండ్ సూపర్ మ్యాన్ ఇద్దరు వచ్చి కొడుతుంటారు, వాడిని గట్టి కొడుతారు, కొట్టి కొడతారు. అంటే ఇక్కడ ఏదో క్రిప్టోనైట్కి సంబంధించిన ఏదో సంథింగ్ ఏదో ఉంది కెమికల్ అని, అంటే సూపర్ మ్యాన్ వీక్ అన్నట్టు కొడుతూనే ఉంటారు సూపర్ మ్యాన్ని. సో ఆ సీన్ కూడా ఉంది. అండ్ దాని తర్వాత పోయి మన ఒక స్పెషల్ గ్యాడ్జెట్స్ని యూజ్ చేస్తున్నాడు కదా ఆ క్యారెక్టరు. అండ్ దాని తర్వాత ఇంకొక గ్రీన్ ల్యాంటర్న్ ఉంటాడు అండ్ హాక్ఐ కూడా ఉంది. సో అరే ఎన్ని గణం రా, ఎంతమంది హీరోలను కలుపుతారా ఒక మూవీలో అంటే భయ్ నేనది చెప్తున్నా కంపల్సరీ 3 hours movie అయితే కంపల్సరీ ఉంటుంది. సో గ్యారంటీ చెప్తున్నా. సో అక్కడ ఫైట్ సీన్స్ ఉంటాయి, మళ్ళీ సూపర్ మ్యాన్ ఫైట్ చేస్తుంటాడు, ఆ సీన్స్ పడవలది బాగుంటుంది. ఇక హాకాయ్కి సంబంధించిన కొన్ని సీన్స్ కానీ బాగుంది. ఓవరాల్గా టైటిల్ వచ్చేస్తుంది. అండ్ దాంతో ఎప్పుడు రిలీజ్ అవుతున్నది కూడా ఉంది, July 16th రోజున రిలీజ్ అవుతుంది అనేసి అయితే. సో నేనైతే వెయిట్ చేస్తున్నా భయ్, నాకైతే సూపర్గా అనిపించింది సూపర్ మ్యాన్ది ట్రైలర్ అయితే మాత్రం మీరు మిస్ కావద్దంటూ అంత బాగుంది ట్రైలరు, మిస్ కావద్దనేసి అయితే పక్కా రికమెండేషన్ అయితే చేస్తాను. అండ్ మూవీకి వచ్చేసరికి కుదిరితే పబ్లిక్ ఆఫీస్ పబ్లిక్లోకి తీసుకొస్తాను, దీనికోసం అయితే ప్రాబ్లం ఉండదు. ఇక్కడ కీ రోల్ ఏంటంటే మల్టిపుల్ హీరోస్ ఉన్నారు. నార్మల్గా ఏంటంటే సూపర్ మ్యాన్ హీరో క్యారెక్టర్ కావాలంటే ఫస్ట్ ఇంట్రడక్షన్, దాని తర్వాత అది ఇది ఎలివేషన్ చేస్తారు. కానీ దీంట్లో అట్లా చేయలేరు, డైరెక్ట్ మల్టిపుల్ హీరోస్ని ఏమంటారు వేసి పడేసారు. ఎట్లా అవుతుంది అనే దాని మీద మనం వెయిట్ చేయాల్సిందే. కొన్ని కొన్ని రోజులు థియేటర్లోకి వచ్చినాక తీసుకొస్తాను పబ్లిక్ టాక్. అండ్ ఆల్సో నా రివ్యూ కూడా తీసుకొస్తాను, వెయిట్ చేయండి. అదే రివ్యూకి నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం.